క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. ఈ సమయంలో ప్రత్యేకంగా పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. యేసు వారికి ఉత్తరమిస్తూ తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోక రాజ్యము తన కుమారునికి పెళ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. ఆ పెళ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లక పోయిరి. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెళ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపాను. కానీ వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకు మరికొకడు తన వర్తకం వర్తకమునకు వెళ్ళిరి. తక్కిన వారు అతని దాసులను పట్టుకుని అవమానపరిచి చంపిరి. ఏడవ వచనం. కాబట్టి రాజు కోపపడి తన తల్ల దండ్లను పంపి నరహంతకులను సంహరించి వారి పట్టణం తగులబెట్టించెను. అప్పుడతడు, పెళ్లి విందుకు సిద్ధముగా ఉన్నది, కానీ పిలువబడిన వారు పాత్రులు కారు, కనుక రాజమార్గములకు పోయి మీకు కనబడు వారందరినీ పెళ్లి విందుకు పిలువడని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారందరినీ పోగు చేసిరి. కనుక విందుకు వచ్చిన వారితో పెళ్లిశాల నిండెను. రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెళ్లి వస్త్రము ధరించు కొనని ఒకని చూచి, స్నేహితుడా, పెళ్లి వస్త్రం లేక ఇక్కడికి ఎలా వచ్చితివి అని అడుగుగా వాడు మౌని అయి ఉండెను. అంతటా రాజు, వీని కాళ్ళు చేతులు కట్టి వెలుప చీకటిలోనికి త్రోసివేయండి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. దేవుడు తన మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, దయగల యేసయ్య, వందనాలు స్తోత్రాలు ప్రభా. మరి ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ప్రభా, ఉదయకాల సమయంలో ఇచ్చిన సమయానికి వందనాలు. మరి చదవని వాక్యం భాగం దీవించండి. ఈ సమయంలో మీరు మాత్రమే వాక్యం ద్వారా మాట్లాడండి నాయన, పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడమని, వాక్యంలో ప్రతి సత్యం మాకు బయలుపరచమని, వింటున్న బిడ్డలకు దయ బయలుపరచమని, బిడ్డ ప్రతి బిడ్డకి ప్రత్యక్ష దయచేయమని మీరే వాక్యం ద్వారా మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు పొందవలసిందిగా ప్రార్థన యేసు క్రీస్తు నామములో అడుగుతూ ఉన్నాము, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని నామం పరిశుద్ధ మహిమ కలుగును గాక. ఈ సమయంలో మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకున్నాం. ఇక్కడ పెందు పెళ్లి విందు గురించి యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే పెళ్లి విందుకు సిద్ధపడిన వారు మాత్రమే, సిద్ధపడిన వధువు మాత్రమే వెళ్తుంది. ఎందుకంటే ఎవరైతే పెళ్లి వస్త్రాలు ధరించుకుంటారో వారు మాత్రమే పెళ్లి విందుకు వెళ్ళాలి అని బైబిల్ సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా. నువ్వు చదువుకున్న వాక్య భాగంలో మరి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మరి పెళ్లి విందు సిద్ధంగా ఉన్నది అని అందరినీ పిలిచారు. పిలువబడినటువంటి వారు మాత్రం కొంతమంది రాలేదు.
చూడండి, వారు సాకులు చెప్పారు. ఏమన్నారంటే, ఒకడేమన్నాడు, క్రొవ్విన ఒకడన్నాడు ఐదు వచనంలో, వారు లక్ష్యం చేయకూడదు తన పొలమునకు మరి ఒకడు తన వర్తకం వర్తకంలోకి వెళ్ళారు. వారు సొంతగా పనులు ఉన్నాయి, లేకపోతే వర్తకం ఉంది, లేకపోతే పొలంకు వెళ్ళాలి అని వారు సాకులు చెప్పారు. ఈ దినాల్లో చాలామంది సాకులు చెప్తూ ఉన్నారు. దేవుని సన్నిధికి రమ్మంటే కూడా సాకులు చెప్తారు, వాక్యం వినమని సాకులు చెప్తారు, దేవుని వాక్య ప్రకారం జీవించండి అంటే సాకులు చెప్తారు, సమయం లేదని చెప్తారు. మరి చాలా గొప్ప సమయం ఈ దినాల్లో మనం దేవునితో గడపాల్సిన సమయం అది. మనం సాకులు చెప్పే సమయం కాదు ఇది, సిద్ధపడే సమయం, వాక్య ప్రకారం జీవించే సమయం, దేవుడు చెప్పింది చేసే సమయం ఇది. వధువుగా సిద్ధపడే సమయము, పెళ్లి కుమారుని ఎదుర్కొనే సమయము. సో అటువంటి సమయంలో మనం జీవిస్తూ ఉన్నాం. కానీ సాకులు చెప్పే సమయం కాదు ఇది. గమనించండి, అప్పుడైతే వారు సాకులు చెప్పారు పెళ్లి విందుకు విందుకు రమ్మని. కాబట్టి అప్పుడు రాజు కోపపడ్డాడట. ఏడవ వచనంలో తన దళాలను పంపి నరహంతకులను సంహరించి వారి పట్టణం తగుల పెట్టించను. ఇప్పుడు మనము పది పదే వచనం చదువుదాం. రా దాసులు రాజమార్గంలో పోయి చెడ్డ వారినేమి మంచి వారినేమి తమకు కనబడిన వారిని పోగు చేసారు కనుక విందుకు వచ్చిన వారితో పెళ్లిశాల నిండెను. రాజు కూర్చున్న వారిని చూడలోపలికి వచ్చి ఇక్కడ పెళ్లి వస్త్రం ధరించుకొనని ఒకడు ఒకరిని చూచి, స్నేహితుడా, పెళ్లి వస్త్రం ఇక్కడ లేక ఇక్కడికి ఎలాగ వచ్చిందని అడుగుగా వాడు మౌని అయి ఉండాను. చూడండి, పెళ్లి వస్త్రం పెళ్ళికి వెళ్ళాలంటే, పెళ్లి విందుకు వెళ్ళాలంటే చూడండి పెళ్లి వస్త్రం ధరించుకోవాలి అని బైబిల్ సెలవిస్తుంది. ఆహ్వాన పత్రికలు వారికి పంపబడ్డాయి. ఆహ్వానం పంపబడినప్పుడు ఎవరైతే ఆహ్వానాలు తీసుకుని వస్తారో, ఆహ్వానం తీసుకుని వచ్చిన తర్వాత అక్కడ మరి ద్వారం దగ్గర ఉన్నవారు ఆ ఆహ్వాన పత్రిక చూసి వారికి పెళ్ళి వస్త్రాలు ఇస్తారు. తూర్పు దేశాల్లో ఆ పద్ధతి ఉంటుంది. ఆ రీతిగా మరి ఎవరైతే ఆహ్వానాలు చూపిస్తా తీసుకొని వస్తారో వారికి పెళ్లి వస్త్రం ఇస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కరు లైన్గా లోపల విందులోకి వెళ్ళిపోతారు. ఇట్లా మరి ఎంతమంది అయితే పిలువబడ్డారో వా ఆహ్వాన పత్రిక పత్రికలు అయితే పొందుకున్నారో వారు ఆహ్వాన పత్రికలు తీసుకుని వచ్చారు. మరి ఎవరైతే ఆహ్వాన ఆహ్వాన పత్రికలు తీసుకుని వచ్చారో ఆ ద్వారం దగ్గర ఉన్న వారికి ఉన్నవాడికి చూపించినప్పుడు అతడు పెళ్లి వస్త్రం ఇచ్చారు. వారు ధరించుకొని లైన్గా లోపలికి వెళ్ళారు. హల్లెలూయా. చూడండి, పెళ్లి వస్త్రం అనేది అది అందరికీ ఒకటే రీతిగా ఉంటుంది. అందులో ఏ తేడా తేడా లేదు. ఎందుకంటే ఎవరికి ఇష్టమైనట్టుగా వాళ్ళు వస్త్రాలు ధరించుకొని పోయే స్థలము కాదు అది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎందుకంటే నీవు ధనికుడివైనా, దరిద్రుడివైనా, బానిసవైనా, స్వతంత్రుడివైనా తప్పకుండా పెళ్లి వస్త్రము ధరించవలసిందే. ఎందుకంటే ధనవంతుడు కదా, నా ఇష్టమైన వస్త్రాలు ధరించుకున్నానికి ధరించుకుని వస్తానంటే లేదు. అందరూ కూడా ఆ పెళ్లి విందులకు రావాలంటే అందరూ పెళ్లి వస్త్రాలు ధరించుకోవాలి. పెళ్లి వస్త్రం లేని వాళ్ళకి అందులో పాల్గొనే అర్హత లేదు. అది దేవుడు పెట్టిన నియమం, అది రాజు పెట్టిన నియమం. ఎందుకంటే ఎవరైతే ఏర్పాటు చేయబడ్డారో వారు వారికి మాత్రమే ఆహ్వాన పత్రికలు ఇవ్వబడతాయి. అందుకనే దేవుని ఏర్పాట్లు ఎవరైతే ఉన్నారో వారు పెళ్లి వస్త్రాలు ధరిస్తారు. ఆమేన్. పెళ్లి వస్త్రాలు ధరించుకున్న వారికి విధులు పాల్గొనే అర్హత లేదు, వారు పాల్గొనలేరు. వారు సాకులు చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆహ్వానాలు పంపినప్పుడు రమ్మంటే రాలేదు. చూడండి, అటువంటి సాకులు చెప్పే సమయంలో మనం ఉండొద్దు, అటువంటి రీతిగా మనం జీవించవద్దు. ఎందుకంటే దేవుడు ఎప్పుడైతే నిన్ను పిలుస్తున్నాడో ఆయన పిలుపు లోబడి జీవించాలి, అది చెప్పి చెప్పింది చేయాలి. అటువంటి గడిలో మనం జీవిస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవుడు పిలిచేది దేవుని వాక్యం వినమని, దేవుని మాట ప్రకారం జీవించమని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకోసం దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీ జీవితం మారుతుంది, దేవుని దగ్గరికి వస్తే జీవితం మారుతుంది. మరి దేవుడు చెప్పినట్టుగా జీవిస్తావు, ఒక పరిశుద్ధమైన జీవితంలో కలిగి ఉంటావు, పాపాన్ని విడిచిపెడతావు, దేవునికి ఇష్టమైన జీవితంలో నువ్వు జీవిస్తావు, అనేక మందికి మాదిరిగా ఉంటావు. ఎందుకంటే ఎప్పుడైతే దేవుని మాట వింటే, దేవుని ఆహ్వానం తీసుకుంటే, దేవుడు చెప్పింది చేస్తే. చూడండి, గమనించండి దేవుని బిడ్డలారా. కనుక చూడండి, ఆహ్వాన పత్రికలు తీసుకొచ్చిన వాళ్ళందరూ కూడా పెళ్లి వస్త్రాలు ధరించుకున్నారు. కనుక చూడండి, వారు లోపలికి వెళ్ళినట్టుగా బైబిల్ సెలవిస్తున్నది. ఉపమానంలో ఆ రీతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి. అయితే మరి ఆ సమయంలో రాజు చూసినప్పుడు పదకొండు వచనంలో, రాజు కూర్చున్న వాడి లోపలికి చూడవచ్చి అక్కడ పెళ్లి వస్త్రం ధరించు కొనని ఒకని చూచి, స్నేహితుడా, పెళ్లి వస్త్రం లేక ఇక్కడికి ఎలాగ వచ్చితివని అడగగా వాడు మౌని ఉండెను. చూడండి, అటు అతడు ద్వారం గుండా వెళ్ళలేదు. ఎందుకంటే ద్వారం దగ్గర ఉన్నవాడు పెళ్లి ఆహ్వానం చూపెడితేనే పెళ్లి పత్రి పెళ్లి పత్రిక పెళ్లి ఆహ్వానం అయితే ఎవరికైతే ఉన్నదో వాళ్ళ ఆహ్వాన పత్రిక చూపెడితేనే పెళ్లి వస్త్రం తెచ్చి ఇవ్వబడుతుంది. అతని దగ్గరికి అతను వచ్చినప్పుడు ఆహ్వానం లేదు కనుక అక్కడి నుంచి వెళ్ళగొట్టాడు. కానీ అతను ఏం చేసిండంటే ద్వారం గుండా కాక ఇంకో కిటికీ గుండా వెళ్ళినట్టుగా మనకు అర్థమవుతుంది. చూడండి, నువ్వు ఎట్లా వెళ్ళినా కానీ దేవుడు పట్టుకుంటాడండి. యేసుప్రభువారు చెప్పిన మాట మాట ఒకటే, పరలోక రాజ్యానికి ద్వారము నేనే అన్నాడు ఆయన. ఆయన ద్వారా నువ్వు వెళ్ళాలి, ద్వారం ఆయనే. ఆయన ద్వారం ద్వారం గుండానే మనము ఆయన ద్వారానే ఆయన మార్గంలోనే వెళ్తేనే దేవుని రాజ్యంలో మనం పాల్గొంటాం. మా తండ్రి ద్వారా ద్వారంలో ఆయన ద్వారంలో వెళ్తేనే తండ్రి దగ్గరికి వెళ్తాం, పరలోక రాజ్యానికి వెళ్తాం. హల్లెలూయా. వేరే దారులు లేవు. గమనించండి, అక్కడ ద్వారం ఉన్నది, ద్వారం గుండానే లోపలికి వెళ్ళాలి.
అర్థమవుతుందా? ఆ విందులోకి వెళ్ళాలంటే ద్వారంలో నుండి వెళ్ళాలి, వేరే దారి లేదు, ఒకటే దా ద్వారం ఉంది. అంటున్నారా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. కనుక చూడండి, అక్కడ అందరూ ఒకటే రకమైన వస్త్రం ధరించుకుంటారు, వేరే వేరే వస్త్రాలు ధరించరు. రంగురంగుల వస్త్రాలు ఉండరు, వేరే వేరే వస్త్రాలు ఉండవు. ఒకటే పెళ్లి వస్త్రం అందరికీ ఒకటే రీతిగా ఉంటుంది. అంటే అక్కడ యూనిఫామ్గా ఉంటుంది. వారిలో ఒక గుర్తింపు ఉంటుంది, వారికి దేవుని బిడ్డలుగా గుర్తింపు ఉంటుంది. వారు పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు గుర్తింపు ఉంటుంది. వారు పెళ్లి వస్త్రాలు ధరించుకున్న వారుగా ఉంటుంది, విందులో పాల్గొనే వారుగా ఉంటుంది. వాళ్ళందరూ ఒకటే మనసు కలిగి ఉంటారు, ఒకటే పరిశుద్ధాత్మను కలిగి ఉంటారు. హల్లెలూయా. యేసుక్రీస్తును కలిగి ఉంటారు, దేవుని మాటను కలిగి ఉంటారు, ఆయన చెప్పింది చేస్తారు. కనుక అటువంటి వారికి మరి లోపలికి వచ్చేదానికి దేవుడు వస్త్రాలు ఇచ్చాడు. ఎవరైతే మరి వస్త్రం ధరించుకుని ఉన్నారో, పెళ్లి వస్త్రం ధరించుకుని ఉన్నారో వారు లోపలికి వచ్చారు, విందులో పాల్గొన్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగుగాక. కనుక గమనించండి దేవుని బిడ్డలారా, ప్రవక్త అంటాడు, ఏర్పరచబడిన ఆ ద్వారం గుండా ఆ వ్యక్తి రాలేదు. అంటే దేవుడు ఏర్పాటు చేసిన, రాజు ఏర్పాటు చేసిన ద్వారం గుండా రాకుండా ఇంకో ద్వారం గుండా వచ్చాడు. కనుక పట్టుబడ్డాడు. చూడండి, మన సొంత మార్గంలో మనం వెళ్ళేదానికి లేదండి. దేవుడి రాజ్యము దేవుడు కావాలి, దేవుని వాక్యము కావాలి అని కనుక మనము ఆశించినట్లయితే, నిర్ణయించుకున్నట్లయితే ఖచ్చితంగా అదే ద్వారం గుండా రావాలి. వేరే దారులు, వేరే మార్గాలు లేవు అని ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉన్నది. చూడండి, హల్లెలూయా. ఇక్కడ అన్నాడు, అతను ఆ ద్వార పాలకుని దగ్గరికి వచ్చినప్పుడు అతను ఆపేసినాడు అతను, ఎందుకంటే వస్త్ర ఆహ్వానం లేదు. గమనించండి, సంఘాల్లో దేవుని సన్నిధికి వచ్చే వాళ్ళు కొంతమంది ఆకర్షణీయమైన వస్త్రాలు ధరించుకుంటారు, పొట్టి వస్త్రాలు ధరించుకుంటారు, లోకంలో ఫ్యాషన్ వస్త్రాలు ధరించుకుంటారు. ఇవన్నీ దేవునికి ఇష్టమైనవి కావు. దేవుడు చెప్పింది మాత్రమే చేయాలి. హల్లెలూయా. దేవుని మార్గంలో నడవాలంటే దేవుడు చెప్పింది చేయాలి. పరిశుద్ధాత్మ ఆ వస్త్రం ఏదో కాదు, పరిశుద్ధాత్మని ప్రభుత్వం అంటాడు. హల్లెలూయా. ఈ దినాల్లో పరిశుద్ధాత్మని వస్త్రం ధరించాలి. పరిశుద్ధాత్మ వస్త్రం లేకపోతే చూడండి, ఆయన కొరకు జీవించలేము, ఆయన చెప్పింది చేయలేము. ఎందుకంటే దేవుని ఆత్మ చేత నడిపించిన నడిపించబడిన వారందరూ కూడా ఆయన కుమారులు, ఆయన కుమార్తెలు అయి ఉన్నారు అని బైబిల్ సెలవిస్తున్నది. ఎంతమంది ఎవరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు, దేవుని కుమార్తెలై ఉందరు. వారు దేవుని మార్గంలో నడుస్తారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. కనుక గమనించండి దేవుని బిడ్డలారా, మనము మరి ఈ దినాల్లో పరిశుద్ధాత్మ లేకుండా జీవిస్తే మరి దేవుని సరికి ఎలా వస్తావు? ఎలా జీవితం మారుతుంది? జీవితం మారాలంటే దేవుని ఆత్మ కావాలి. దేవుని ఇష్టంగా జీవించాలంటే దేవుని ఆత్మ కావాలి. దేవుడు చెప్పింది చేయాలంటే దేవుని ఆత్మ కావాలి. చూడండి, దేవుని ఆత్మ లేకపోతే ఆయన చెప్పింది చేయలేవు, ఆయన చిత్తానుసారంగా జీవించలేవు. చిత్తానుసారంగా జీవించాలంటే దేవుని పరిశుద్ధాత్మ కావాలి. ఆమేన్. దేవుని పరిశుద్ధాత్మ కలిగి ఉన్నప్పుడు నిజంగా ఆయన చెప్పింది చేయగలుగుతావు, నీ చిత్తాన్ని నెరవేర్చగలుగుతావు. బైబిల్ మాట సెలవిస్తున్నాడు. యేసు పరిశుద్ధాత్మ లేకపోతే, యేసు ప్రభు లేకపోతే, వాక్యం లేకపోతే దేవుని సన్నిధిలో వెళ్ళలేవు. నువ్వు ప్రభువా ప్రభువా అని ఎన్నిసార్లు ప్రార్థన చేసినా కానీ పరలోక రాజ్యం వెళ్ళలేవు. బైబిల్ సెలవిస్తున్నది చూడండి, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించలేడు. తన తండ్రి చిత్తమును ఎవరైతే నెరవేరుస్తారో వాడు మాత్రమే దేవుని రాజ్యంలోకి వెళ్తాడు, పరలోక రాజ్యంలోకి వెళ్తాడని బైబిల్ సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా. కనుక చూడండి, గమనించండి దేవుని బిడ్డలారా. అయితే పెళ్లి వస్త్రం ధరించుకొనకుండా లోపలికి వెళ్ళిన వాడు మౌనంగా ఉన్నాడు, ఎందుకంటే తప్పు చేసినాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? గమనిస్తున్నారు పిల్లలు? కానీ రాజుకు కోపం వచ్చింది చూడండి, ఎందుకంటే ముందు ముందుగానే చెప్పబడింది, పెళ్లి వస్త్రాలు ధరించుకున్న వాళ్ళు మాత్రం రావాలి లోపలికి అని చెప్పారు. దేవుడు ఎప్పుడు కూడా మొట్టమొదటిగా చెప్పిన తర్వాతనే ఏదైనా చే చేస్తాడు. ఆయన మొట్టమొదటిగా చెప్తాడు ఇలా చేయమని. అది దాటిపోతే, అది చేయకుండా పోతే దానికి తగిన రీతిగా శిక్ష అనేది మనకు కలుగుతుంది. ఎందుకంటే తెలిసి కూడా చేయకపోతే తప్పది, అది అక్రమం అవుతుంది. దేవుడు ఏదైతే చెప్పాడో తెలిసి కూడా చేయకపోతే తప్పది, అది అక్రమం. అందుకనే బైబిల్ సెలవిస్తున్నది, అక్రమం చేయవారులారా ఆయన అంటున్నాడు, నా ఎదురు నుండి పోండి అన్నాడు. అట్లాగే విందు నుండి పోండి అంటున్నాడు. చూడండి, ఆయన ఏమన్నాడు? వస్త్రం, పెళ్లి వస్త్రం లేక ఇక్కడికి ఎలాగ వచ్చింది అని ఒక అడుగుగా వాడు మౌని అయి ఉండడంతటి రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపడి చీకటిలో త్రోసివేయండి, అక్కడ ఏడుపును పళ్ళు కొరుకుట ఉండునని వారితో పరిచారకుతో చెప్పాను. చూడండి, మరి చెప్పింది చేయలేదు కనుకనే రాజు కోపం వచ్చిందండి. మొట్టమొదటిగానే చెప్పబడింది, ఆహ్వానం ఇచ్చినప్పుడే చెప్పబడింది. ఆహ్వానం తీసుకుని రండి, ద్వారం ద్వారం దగ్గరకు వచ్చినప్పుడు మీకు పెళ్లి వస్త్రాలు ఇస్తారు, పెళ్లి వస్త్రాలు తీసుకుని లోపలికి రండి, మీరు పెళ్లి విందులో పాల్గొంటారు అని మొట్టమొదటిగానే చెప్పబడింది. కానీ తెలిసి కూడా తెలిసి కూడా దేవుడు చెప్పిన, రాజు చెప్పిన మాట, ఆహ్వానం పంపినవాడు చెప్పిన మాట వినకపోతే మరి లోపలికి ఎలా రాగలుగుతావు? ఆ విందులో ఎలా నువ్వు పాల్గొంటావు? చూడండి, మొట్టమొదట ఆయన చెప్పింది మనం చేయాలి. దేవుని వాక్యం అదే సెలవుస్తుందండి. చూడండి, తెలిసి తప్పు చేస్తే క్షమాపణ ఉండదు. తెలియకపోతే దేవుని అడుగుతాం, దేవుడు క్షమిస్తాడు. గమనించండి. అందుకనే మనం తప్పిదాలు ఉంటే బైబిల్ సెలవిస్తుంది, మీరు మారు మనసు పొందండి. దేనికోసము? పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందండి. పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తాడు. పరిశుద్ధాత్మ ద్వారా మీరు నడిపించబడతారు. ఆమేన్. ఈ వాగ్దానము మరి దేవుని యొద్దకు పిలిచే ప్రతి వానికి చెందునన్నాడు ఆయన. కనుక చూడండి, ఈ పెళ్లి వస్త్రం గురించి మనం అర్థం చేసుకోవాలి. పెళ్లి విందు అంటే విందు అంటే దేవుని వాక్యం. యేసు ప్రభు వారు ప్రకటన గ్రంథంలో అంటాడు, ఆయన మూడు ప్రకటన మూడు ఇరవైలో అంటాడు, నేను ఇదిగో మీ తలుపు యొద్ద నిలుచు నిలుచుని తట్టుచున్నాను, కనుక ఎవరైనా తలుపు తీసిన నేను లోపలికి వస్తాను, మీతో కలిసి నేను భోజనం చేస్తాను అన్నాడు ఆయన. భోజనం అంటే దేవుని మాటని, దేవుని వాక్యమే. ఆమేన్. కనుక ఈ దినాల్లో మరి ఆఖరి దినాల్లో మనం జీవిస్తున్నాం. ఆఖరి కాల వర్తమానం ఇచ్చాడు దేవుడు. ఆఖరి కాల వర్తమానం, చివరి కాల వర్తమానము, అది ఒక విందే, అది దేవుని వాక్యం అయి ఉన్నది. కనుక వాక్య ప్రకారం జీవించాలి. చూడండి, వాక్య ప్రకారం జీవించాలంటే దేవుని ఆత్మ కావాలి. దేవుని ఆత్మ లేకపోతే ఆయన మాట ప్రకారం మనం జీవించలేము, ఆయన చిత్తాన్ని నెరవేర్చలేము. హల్లెలూయా. కనుక ఆయన చిత్తాన్ని నెరవేర్చాలంటే ఆయన వాక్యము, ఆయన పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి. చూడండి, మరి దేవుని సంఘము, ఆది అపోస్తలుల సంఘము దేవుని ఆత్మ కలిగి ఉన్నది. పరిశుద్ధాత్మ వారి మీద దిగి వచ్చింది. వారి జీవితాలు మార్చబడ్డాయి. వారు దేవుని కోసం జీవించారు, సాక్షులుగా జీవించారు, సాక్షులు నిలబడ్డారు, దేవుని ఆత్మను పొందుకున్నారు, వాక్యం కలిగి ఉన్నారు, దేవుని వాక్యంలో విందు పాల్గొన్నారు. దేవుని వాక్యం కలిగిన తర్వాత వాక్యం అందరికీ పంచారు, ప్రపంచమంతా తిరిగారు, దేవునికి సాక్షులు జీవించారు, అది సాక్షులు కూడా చేయబడ్డారు. చూడండి, అది ఆది అపోస్తుల సంఘం. కనుక ఈ దినాల్లో మనకు కావాల్సింది అదే. ఈ దినాల్లో మనకు కావాల్సింది అదే. కనుక ఆది అపోస్తుల సంఘంలో మనకు కావాల్సింది అదే. కనుక అది మనం చేయాలి, దేవుని వాక్య ప్రకారంగా జీవించాలి. ఎందుకంటే దేవుడు అది సెలవిస్తూ ఉన్నాడు. కనుక దేవుని మాట ప్రకారం జీవించినప్పుడు గమనించండి, మనం నిజంగా ఆ విందులో మనం పాల్గొంటాం. పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు ఆ విందులో మనం పొందుకుంటాం. అది దేవుని యొక్క విందు. అది అది దేవుని రాజ్యంలో మరి పెళ్లి విందులో మనం పాల్గొనాలంటే పెళ్లి వస్త్రాలు ధరించుకోవాలని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కనుక మరి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం విన్న వాక్యం ప్రకారంగా మనం ఏం చేయాలంటే పెళ్లి వస్త్రాలు ధరించుకోవాలి. ఒక రాజ్యంలో మరి దేవుని పెళ్లి కుమారుడు విందులో పాల్గొనాలి, దేవునితో జీవించాలంటే మనము నిజంగా పెళ్లి వస్త్రాలు ధరించుకోవాలి. ధరించుకొని ఆ విందులో పాల్గొనాలి. అటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ కలిగి ఆయన కొరకు జీవిస్తాం, ఆయన కొరకు సాక్షులు నిలబడదాం, ఆయన విందులో పాల్గొందాం, మరి వధువుగా సిద్ధపడదాం. అటువంటి జీవితం మనం కలిగి ఉందాం గాక. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.